ఉమ్మడి చిత్తూరు నగరిలోని విజయపురం ఎంపీపీగా మంజు బాలాజీ ప్రమాణం చేశారు. మాజీ మంత్రి ఆర్కే రోజా బాలాజీని అభినందించారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను అమలు చేయడంలో విఫలమైందన్నారు ఆర్కే రోజా. వైఎస్ జగన్ రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారని, కూటమి ప్రభుత్వం ప్రజలను గాలికి వదిలేసిందని విమర్శించారు.
మాయ మాటలు చెప్పో ఈవీఎం మేనేజ్మెంట్తో అయితే అధికారంలోకి వచ్చారు. కానీ కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చాక వాళ్ళు చెప్పింది చెయ్యాలి అంటే వాళ్ళకి మొత్తం తడిచిపోతుంది. మీరు చూశారు కదా, ఈ 16 నెలల్లో వాళ్ళు చెప్పింది చేశారా? రాగానే చెప్పారు. ఏమన్నారు? ఇంటికి 1500 ఇస్తాం, 18 ఏళ్ళు దాటితే ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమంది అన్నారు. మరి ఎక్కడ ఇచ్చారు? ఇచ్చారా? లేదు. పిల్లలకైతే మీకు ఉద్యోగం ఇస్తాం, లేకపోతే 3000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇచ్చారా? ఇవ్వలేదు. రైతులకేమో సంవత్సరానికి 20,000 ఇస్తామన్నారు. 2 సంవత్సరాలు అవుతుంటే 40,000 ఇవ్వాలంటే 5,000 ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అలాగే మీరు చూస్తే అమ్మఒడి, ఆయన యాంకర్ లాగా చంద్రబాబు నాయుడు, తమ్ముళ్ళు ఒకరుంటే 15 ఇస్తా, ఇద్దరుంటే 30 ఇస్తా, ముగ్గురుంటే 45 ఇస్తా అని ఏ విధంగా మాట్లాడాడు. ఈ రోజు ఒక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డకి సక్రమంగా 15,000 వేయలే.